Hi guys, Varanasi to the world ఈ రోజు రిలీజ్ అయినటువంటి ఈ title అనేది నెక్స్ట్ 2 ఇయర్స్ అయితే ట్రెండింగ్లో ఉండబోతుంది అనమాట. ఇప్పటి వరకు SSMB 29 and రకరకాల టైటిల్స్ అయితే అందరూ గెస్ చేస్తూ వచ్చారు. అండ్ ఈ రోజు జరిగిన globetrotter ఈవెంట్లో అయితే the official టైటిల్ని కన్ఫర్మ్ చేయడం జరిగింది. అండ్ title అనౌన్స్మెంట్ వీడియోని కూడా సినిమా గురించి అయితే క్లారిటీ ఇవ్వడం జరిగిందనమాట. అసలు ఏం చెప్పబోతున్నారనే సినిమాలో అండ్ ఆ గ్లిమ్స్ అనేది ఎలా ఉంది, అసలు ఏం చూపించారు దాంట్లో అనేది ఈ వీడియోలో అయితే మనం చూద్దాం అనమాట. ముఖ్యంగా చూస్తే ఈ వీడియోలో గ్లిమ్స్లో ఫస్ట్గా అయితే వారణాసిని చూపించడం జరిగింది. అది కూడా ఎప్పుడంటే మీకు 520 CE అంటే కామన్ ఎరా అనమాట. 520 CE అంటే మన టైం లైన్. అండ్ అప్పుడు వెంటనే ఒక కొంతమంది సాధువులు యజ్ఞం అయితే చేస్తూ ఉంటారు. వెంటనే పైనుంచి ఒక ఆస్ట్రాయిడ్ అనేది పట్టడం జరుగుతూ ఉంటుంది. దానికి ఆస్ట్రాయిడ్ శాంభవి అని చేసి పెట్టారనమాట. అది కూడా 2027లో పడుతుంది. అది కూడా అంటార్కిటికాలో. ఆ అంటార్కిటికాలో పడంగానే అక్కడ మీకు పెద్ద మంచు పర్వతాన్ని అయితే చూపించడం జరుగుతుంది. అండ్ అక్కడ కొంతమంది అయితే ఎక్కుతూ ఉంటారు. ఒక బోటు కూడా చూపిస్తారు, దాంట్లో కూడా మనుషులు ఉంటారు. వెంటనే ఫ్రేమ్ రివర్స్ చేసి సముద్రం లోపల చూపించడం జరుగుతుంది అనమాట. అండ్ దాంట్లో కనుక మీరు చూస్తే ఒక బోట్ అనేది ఒక ఐస్లో అయితే ఫ్రీజ్ అయిపోయి ఉంటుంది. అసలు ఆ బోట్ ఏంటి, అక్కడ ఫ్రీజ్ అయిపోయి ఎందుకు ఉంది అనేది ఒక క్వశ్చన్ అనమాట. సో వెంటనే మీకు ఆఫ్రికా ఫారెస్ట్ చూపిస్తారు. అండ్ ఆ ఫారెస్ట్లో ఒక పారాగ్లైడింగ్ చేసుకుంటే ఎవరో దిగుతారో తెలియదు. అండ్ రకరకాల జంతువులను చూపిస్తారనమాట. వెంటనే ఫ్రేమ్ చేంజ్ అయిపోయి ఒక నది లాంటి సముద్రం లాంటి దాన్ని చూపిస్తారు. అక్కడ ఒక మంట ఉంటుంది. అక్కడ ఉన్నది ఎవరో మనకు తెలియదు, మనుషులు ఉన్నారో లేదో తెలియదు. అండ్ హిప్పోపొటమస్ అండ్ దాని నోట్లోంచి అయితే చూపించడం జరుగుతుందన్నమాట. వెంటనే ఒక కేవ్స్ని అయితే చూపిస్తారు. అండ్ ఆ కేవ్స్లో అయితే కాళీమాత లాంటి విగ్రహం అయితే ఒకటి ఉంటుంది. అక్కడ కూడా మీరు చూస్తే అక్కడ ఒక వ్యక్తి అయితే వేలాడుతూ ఉంటాడు, తెలియదు. అండ్ పైనుంచి ఒక లేడీ అయితే కింద పడుతూ ఉంటుంది అనమాట. సో అది కూడా ఒక సర్ప్రైజ్. మీరు వెంటనే నెక్స్ట్ ఫ్రేమ్కి అయితే వెళ్తారు. 7200 BC అనమాట. అది కూడా లంకా నగరం. ఒక వెంటనే ఒక పెద్ద మహా హనుమంతుల వారి ఒక రూపం అనేది చూపించడం జరుగుతుంది. ఒక తోక మీద అయితే ఒక రథం లాంటిది వెళ్తూ ఉంటుంది. దాంట్లో కూడా మహేష్ బాబు ఉన్నాడు. ప్రతి ఫ్రేమ్లో కూడా మహేష్ బాబు ఉన్నాడు. రుద్ర వెంటనే ఒక అద్భుతమైన సీన్. అదేంటి అంటే శ్రీరాముల వారైతే వానర సైన్యం పైన అయితే ఉండి ఒక ధనస్సునైతే ఇట్లా పట్టుకుని ఉంటారు. వెంటనే మీకు ఒక పెద్ద ఆకారంతో ఉన్న ఒక వ్యక్తిని చూపిస్తారు అన్నమాట. మేబీ కుంభకర్ణుడు అయిన అతనితో యుద్ధం జరుగుతూ ఉండొచ్చు. ఆ ధనస్సు లాగంగానే ఒక బ్లూ కలర్ లైట్ లాంటిది ఒక స్ట్రామ్ అనేది వస్తుంది. వెంటనే తర్వాత షాట్లో మనకేం చూపిస్తారంటే మణికర్ణిక ఘాట్ వారణాసి అనేది చూపించడం జరుగుతుంది. దీని తర్వాత రివీల్ అవుతుంది మన మహేష్ బాబు ఒక శూలం పట్టుకుని ఒక నంది మీద అయితే వస్తున్నటువంటి షాట్ అనమాట. అంటే ఫేస్లో ఎక్స్ప్రెషన్ కానీ అక్కడ ఉన్నటువంటి మీరు చూస్తే గాయాలు అయి ఉంటాయి. చాలా కోపంగా ఉంటాడు అనమాట. మేబీ ఇది లాస్ట్ ఫైట్ సంబంధించిన సీన్ అయి ఉండొచ్చు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. దీంతో అఫీషియల్గా రుద్ర మహేష్ బాబు క్యారెక్టర్ అని రివీల్ చేయడం జరిగిందనమాట. సో దీనికి పెట్టిన title Varanasi to the world. దీంతో ఒక యూట్యూబ్ ఛానల్ కూడా లాంచ్ చేశారు. అండ్ దాంట్లో అఫీషియల్ trailer అయితే ఉందన్నమాట. ఈరోజు ఈవెంట్లో దీన్ని లాంచ్ చేయడం జరిగింది. అండ్ ప్యూర్ గూస్ బంప్స్ అని చెప్పాలి. మహేష్ బాబు గారిని rajamouli ఒక రాముడిగా ఫస్ట్ గెటప్ వేసి చూడగానే అతని గూస్ బంప్స్ వచ్చాయని చెప్పాడనమాట. సో మనకి ఇక్కడ రకరకాల టైం లైన్స్ అయితే చూపించారు. అసలు ఏంటి అనేది 520 మీకు సిఈ, దాని తర్వాత ప్రజెంట్ టైం లైన్ అండ్ అదేవిధంగా 7200 బీసీ అనమాట, బిఫోర్ కామన్ ఎరా. అప్పుడు శ్రీరాములు వారు యుద్ధం చేస్తున్నారు. మేబీ లంక రావణుతో యుద్ధం అయి ఉండొచ్చు. అక్కడ కుంభకర్ణుడు కూడా మేబీ ఆ కుంభకర్ణుడే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ కుంభ అయి ఉండొచ్చు అనమాట. అండ్ రుద్రుడు అంటే శివుడి పేరు, బట్ రాములు వారి క్యారెక్టర్ని కూడా ప్లే చేస్తున్నాడా అనేది ఒక సస్పెన్స్ అనమాట. అసలు ఏంటిదంతా, శివుడు రాముడు రెండు క్యారెక్టర్స్ ఎలా కలుస్తాయి, అసలు ఏం చూపించాలనుకుంటున్నారు, డిఫరెంట్ టైం లైన్స్తో ఈ మూవీని ఎలా వాళ్ళు తీయగలుగుతున్నారు అనేది పెద్ద ప్రశ్న అనమాట. దీనికోసం అయితే మనం 2027 వరకు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. అఫీషియల్గా కీరవాణి గారే చెప్పేశారు ఈరోజు 2027 సమ్మర్లో అయితే ఈ మూవీ రాబోతుందని చెప్పేసి. అండ్ ఈ గ్లిమ్స్లో మీరు కనుక చూస్తే దీంట్లో ఉన్నటువంటి విఎఫ్ఎక్స్ వర్క్ అయితే అద్భుతంగా ఉందని చెప్పాలి. అసలు వాళ్ళు ఏమి తీద్దాం అనుకుంటున్నారు అనేది క్లియర్ కట్గా మనకి చెప్పడం జరిగిందనమాట. గ్యారంటీగా దీంట్లో globetrotter and time trotter అంటే టైం లైన్, టైం ట్రావెల్ గ్యారంటీగా ఉంటుంది. అసలు ఏంటిదంతా అసలు నాకైతే అర్థం కావట్లేదు అనమాట. సో ఒక అద్భుతమైనటువంటి విజువల్ వండర్, ఒక మంచి స్టోరీని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. 2027 వరకు వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే ఈ మధ్యలో కొన్ని అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. 2026 లాస్ట్లోనే టీజర్ రిలీజ్ చేయొచ్చు, ఆడియో ఫంక్షన్ ఈవెంట్ కూడా పెట్టచ్చు, అండ్ 2 ట్రైలర్స్ కూడా రిలీజ్ చేయొచ్చు. మేబీ 2 పార్ట్లుగా ఉంటుందేమో, నాకైతే తెలియట్లేదు అనమాట. సో ఈ గ్లిమ్స్ అయితే నాకు బాగా నచ్చింది అండ్ దీన్ని పూర్తిగా ఎంజాయ్ చేశాను అనమాట. కనీసం ఒక 7-8 సార్లు చూడడం జరిగింది అనమాట. దీంట్లో డీటెయిల్స్ కోసం మీరు ప్రతి షాట్లో కూడా, ప్రతి సీన్లో కూడా మహేష్ బాబు ఉన్నాడనమాట రుద్రుడుగా. సో ప్రతి కాలంలో కూడా ఉన్నాడనమాట అతను. సో మేబీ టైం ట్రావెల్ గ్యారంటీగా సాధ్యమే అనమాట. సో నాకైతే బాగా నచ్చింది. మీరు ఈ గ్లిమ్సింగ్ చూసి మీరు ఏం ఫీల్ అయ్యారు, ఎలా అనుకున్నారు, కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Good bye.